తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు తమ ప్రభావం చూపుతున్నాయి. రెండు రోజులుగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఈ సమయం పాములు జతకట్టే సమయం కూడా కావడంతో వీటి సంచారం ఎక్కువైంది. పొలాలు, ఇళ్లు ఇలా ఎక్కడ చూసినా పాములు కనిపిస్తూ ప్రజలను ఒకింత భయానికి గురిచేస్తున్నాయి. తాజాగా ఓ జెర్రిపోతు ఆహారం కోసమే వచ్చిందో, తన జతను వెతుక్కుంటూ వచ్చిందో కానీ ఊహించని విధంగా కోళ్ల షెడ్డుకు ఫెన్సింగ్లా వేసిన వలలో చిక్కుకుపోయింది. అందులోంచి బయటకు రాలేక నానా తంటాలు పడింది. అనకాపల్లి జిల్లా ఎలమంచిలి సమీపంలోని వెంకటాపురంలో ఓ రైతు తన పొలంలో షెడ్డు వేసి అందులో కోళ్లు, పక్షులు పెంపకానికి సిద్ధమయ్యాడు. షెడ్డు చుట్టూ ఇతర జంతువులు, పక్షులు చొరబడకుండా వలను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ క్రమంలో అక్కడి పనుల నిమిత్తం షెడ్డు వద్దకు వెళ్లిన ఆ రైతుకు ఆ వల దగ్గర నుంచి వింత శబ్దాలు వినిపించాయి. ఏమై ఉంటుందా అని చుట్టుపక్కల అంతా వెతికాడు. వలలో చిక్కుకున్న భారీ జెర్రిపోతును చూసి షాక్ అయ్యాడు. విషయం తెలిసి చుట్టుపక్కల వాళ్ళు కూడా అక్కడికి చేరుకున్నారు. సుమారు పది అడుగుల పొడవుతో బంగారు వర్ణంలో ఉన్న ఆ భారీ జెర్రిపోతును చూసి అంతా ఆశ్చర్యపోయారు. వల నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నిస్తున్న పాము వీరిని చూసి కంగారు పడింది. వారు తననెక్కడ చంపేస్తారోనని వారిపై దాడికి యత్నించింది. కానీ వలలో చిక్కుకుపోవడంతో సాధ్యం కాలేదు. ఇంతలో కోళ్ల షెడ్డు యజమాని స్థానిక స్నేక్ క్యాచర్ కిరణ్ కు సమాచారం ఇచ్చాడు. వెంటనే అక్కడికి చేరుకున్న కిరణ్ వలలో చిక్కుకున్న పాము నీరసించి ఉండటం గమనించాడు. ఒకవైపు నీరసించినప్పటికీ కసితో కోపంలో ఉన్న పాము స్నేక్ క్యాచర్ పై దాడికి యత్నించింది. అయినా భయపడకుండా కిరణ్ జర్రుపోతును రక్షించాడు. పామును జాగ్రత్తగా పట్టుకుని వలను కత్తెరతో కట్ చేసి సురక్షితంగా కాపాడి దానికి సపర్యలు చేసి అనంతరం అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.